Hello my dear YouTube family, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యాక్చువల్గా ఏంటి అంటే రీసెంట్గా కొంచెం నాకు వర్క్లో కొంచెం ఏమవుతుందంటే జస్ట్ అలా కళ్ళు తిరుగుతున్నట్లుగా అనిపిస్తుంది అనమాట. అంటే ఒక 3 మంత్స్ బ్యాక్ అలా అనిపించినప్పుడు నేనేం చేశానంటే ఒకసారి బ్లడ్ పర్సంటేజ్ ఎంత ఉందో చెక్ చేపిద్దామని చూసినప్పుడు యాక్చువల్గా నాకు 10% ఉంది బ్లడ్. ఆడవాళ్ళకి మినిమం 13% ఉండాలి. ఎందుకని అంటారండి, మనకి పీరియడ్ టైంలో బ్లడ్ అంతా వెళ్ళిపోతుంది కాబట్టి ఉన్న పర్సంటేజ్ మనకి తగ్గిపోతూ ఉంటుంది ఎవ్రీ మంత్ కూడా. దానివల్ల మనం సిక్ అయిపోతూ ఉంటాం. కాలేజ్ గోయింగ్ గర్ల్స్ అయితే వాళ్ళు వాళ్ళ స్టడీ మీద కాన్సన్ట్రేషన్ పెట్టకుండా ఉంటారు. ఇంట్లో ఉండే వాళ్ళకి కొంచెం పని చేయగల నీరసంగా అనిపించడం, వెళ్ళి ఒక చోట కూర్చోవడం. పిల్లలు పుట్టాలి అనుకునే వాళ్ళకి పిల్లలు పుట్టడానికి ఈ బ్లడ్ తక్కువ అవటం కూడా వాళ్ళకి ఆటంకం కలిగిస్తుంది. అలాగే ఇర్రెగ్యులర్ పీరియడ్స్కి దారితీస్తుంది, హార్మోన్ ఇన్బ్యాలెన్స్కి దారితీస్తుంది. ఇట్లా రకరకాలుగా బ్లడ్ లేకపోవటం వల్ల మన బాడీ అనేది చాలా చాలా డిస్టర్బ్ అయిపోతుందండి. అయితే దీనికోసం నేను ఏం చేశానంటే, నేను చూసిన ఒక ఆర్టికల్లో వీట్ గ్రాస్ని ప్రతిరోజు తీసుకోవటం, 41 రోజులు తీసుకోవటం వల్ల బ్లడ్ రక్తం ఏదో ఎక్కించినట్లుగా ఎక్కుతుంది అని చెప్పేసి నేను ఒక ఆర్టికల్లో చదివాను అనమాట. నేను బయటకు వెళ్ళి తాగుతున్నాను, నాకు పర్ డేకి 50 రూపీస్ ఖర్చు అవుతుంది వీట్ గ్రాసు. లేదు అనుకుంటే నేను వీట్ గ్రాస్ కొనుక్కొని నేను ఇంట్లో తాగుదాము అంటే జస్ట్ మనకి ఇంతే ఇస్తున్నారు, 250 రూపీస్ తీసుకుంటున్నారు జస్ట్ ఇంత గడ్డి మాత్రమే. నాకు అప్పుడు అనిపించింది, నేను ఎందుకు వీట్ గ్రాస్ పెంచుకోలేనా, నాకు నేను ఓన్గా ఇంట్లో పెంచుకోవచ్చు కదా, నాకు నేను ఓన్గా తయారు చేసుకోవచ్చు కదా, అదొక సోల్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా నాకని నేను ఒక 3 టైమ్స్ ట్రై చేశానండి. జొన్నలు తెచ్చి ట్రై చేశాను, కానీ నాకు మొలకలు రాలేదు, కొంచెం ఫంగస్ లాగా వచ్చిందనమాట. Try and try until you will succeed అన్నట్టు ఇంకా ఒక 3 టైమ్స్ నేను అలాగే చేశాను. తర్వాత ఏం చేశానంటే నేను గోధుమలు తెచ్చుకొని, ప్రాసెస్ చెప్తాను సరిగ్గా వినండి. గోధుమలు తెచ్చుకొని నేను రాత్రిపూట నానబెట్టుకొని ఎర్లీ మార్నింగ్ గుడ్డలో వేసి కట్టేసుకోవటం అనమాట. కట్టేసుకొని దాన్ని ఒక గిన్నెలో పెట్టేసుకొని పైన కవర్ చేసేయాలి. ఒక 2 or 3 days వరకు దాన్ని ఓపెన్ చేయొద్దు. వాటర్ కంటెంట్ లేదు, డ్రై అయిపోయింది అనుకున్నప్పుడు కొద్దిగా వాటర్ చల్లండి, బట్ 3 డేస్ వరకు తీయొద్దు. తర్వాత 3 డేస్ తర్వాత బాగా కింద నుంచి కూడా బాగా మొలక అనేది ఎక్కువగా రావాలి మనకి, గుర్తుపెట్టుకోండి. గోధుమలకి బాగా మొలకొస్తేనే మనకి వీట్ గ్రాస్ తొందరగా వస్తుంది. అలా బాగా మొలకొచ్చిన తర్వాత నేనేం చేశానంటే కొంచెం టబ్స్ తీసుకొని ఓన్లీ కోకో పిట్లో కొన్ని వేశాను, మట్టి కోకో పిట్లో వేశాను, కొన్ని ఏం చేశానంటే ఓన్లీ గోధుమలే వేశాను. ఇలా వేసి నేను కొంచెం వాటర్ స్ప్రే చేస్తూ, మరి ఎండకు ఎక్కువ పెట్టకుండా, మరి నీళ్ళలో ఎక్కువ పెట్టకుండా కొంచెం జాగ్రత్తగా దాన్ని పెంచుకుంటా వచ్చాను. ఇలా వచ్చింది, ఇదిగోండి. సక్సెస్ అయ్యాను నేను గోధుమ గడ్డి పెంచడంలో ఇంట్లో అని అనిపించింది.
ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంటుందండి. ఎందుకంటే మనకు మనం ఓన్గా ప్రిపేర్ చేసుకొని తాగేది చాలా ఆనందంగా కూడా అనిపిస్తుంది. ఇట్లా నేను ఇంట్లోనే తయారు చేసుకోవటం, గోధుమలు తెచ్చుకొని మనకి ఎంత టైం పడుతుంది, టబ్స్ మనకి 10 రూపీస్ ఇస్తే చాలా టబ్స్ కూడా మనకి బయట అవైలబుల్లో ఉంటున్నాయి. ఇలా నేను ఇంట్లోనే నాకు నేను వీట్ గ్రాస్ని ఓన్గా పెంచుకున్నాను అనమాట. పెంచుకున్నాక తర్వాత నేను ఇంకా స్టార్ట్ చేశాను అది తాగటం. ఒకసారి ప్రిపరేషన్ చూపిస్తానండి, చూడండి.
ఓకే అండి, ఇది నేను థర్డ్ టైం వేసినటువంటి wheatgrass అనమాట. ఈసారి చాలా బాగా వచ్చాయి. యాక్చువల్గా మనకి వీట్ ఎక్కువ వేసుకోవాలండి. గోధుమలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత గడ్డ ఎక్కువ వస్తుందన్నమాట. యాక్చువల్గా ఇవి నేను మొత్తం కోకోపీట్లోనే వేసేసాను. అయితే ఇవి ముదరకుండా కొంచెం చిగురు ఎక్కువగా లేతగా ఉన్నప్పుడే తీసుకుంటే మీకు స్వీట్నెస్ ఎక్కువ వస్తుందన్నమాట. యాక్చువల్గా నేను చిన్న చిన్న టబ్స్లో కూడా వేసాను కదా, అదంతా అయిపోయిందండి. ఇలా నేను కట్ చేసి పెట్టుకున్నాను చూడండి. మా ఫ్యామిలీలో మా హస్బెండ్ నేను ఇద్దరం మాత్రం కంపల్సరీగా రోజు తీసుకుంటున్నాం అనమాట. తనకి నాకు ఇది చాలా బాగా సెట్ అయిందండి. బాడీ అయితే చాలా ఫ్రీగా ఉంటుంది wheatgrass తీసుకోవటం వల్ల. ఏ రోజు కూడా మిస్ చేయకుండా తీసుకుంటున్నాను అనమాట. సరే, ప్రిపరేషన్ చూపిస్తాను మీకు. వీట్ గ్రాసు ఎక్కువ తీసుకోకూడదండి, నేను మీకు మళ్ళీ చెప్తున్నాను, లిమిట్గా తీసుకోవాలి. పర్ డేకి 1 గ్లాస్ ఇనఫ్ అంతే. కొంచెమే ఇంత సైజ్ తీసుకోండి గోధుమ గడ్డి, ఇంకా ఎక్కువైతే తీసుకోవద్దు, ఓకేనా. ఇప్పుడు దీంట్లో శుభ్రంగా వాష్ చేసుకొని కాసిన వాటర్ పోసుకొని శుభ్రంగా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. నేను మీకు ఇంకోటి చెప్పాలనుకుంటున్నానండి, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకోండి. దయచేసి మీరు ఒకసారి చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని రేపు తాగుదాం, సాయంత్రం తాగుదాం. నేను మీకు ఇంకోటి చెప్తున్నాను, 1 అవర్ కంటే ఎక్కువగా కూడా మీరు ఇది చేసుకున్నాక పక్కన పెట్టద్దు, ఎమ్మటే తాగేసేయాలన్నమాట. ఇలా రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనం ఫిల్టర్ చేసుకుందాము చూడండి. ఇది ఫిల్టర్ చేసుకుంటే మనకి చిన్న చిన్న పీసెస్ లాగా వచ్చేసింది అనమాట. అయితే టేస్ట్ కూడా బాగానే ఉంటుందండి. మనం లేత ఆకులు కనుక మనం తీసుకుంటున్నాం కదా, మనకి చాలా తీయగా ఉంటుందన్నమాట, నోటికి తీపి తగులుతుంది. వన్స్ మీకు అలవాటైంది wheatgrass అంటే అస్సలు వదిలిపెట్టలేరండి. నేను కూడా చాలా ఎడిక్ట్ అయ్యాను అనమాట. హెల్త్కి మంచిది, తీసుకోండి. దీంతో పాటు నేను కిస్మిస్ కూడా తీసుకుంటున్నాను, గుప్పెడు తీసుకుంటున్నాను కిస్మిస్. దాంతో బ్లడ్ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అయింది, బాడీ చాలా ఫ్రీ అయింది. ఈజీగా చేసుకోండి మీరు కూడా ఇలా ఇంట్లోనే wheatgrass.
ఇలా నేను ప్రిపేర్ చేసుకున్నాక ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ తీసుకుంటున్నానండి. మీకు ఇంకోటి చెప్తాను, గోధుమలు కొంచెం లేతగా ఉన్నప్పుడే మనం తీయాలండి. ఇప్పుడు ఇది లేతగా ఉంది, దీన్ని ఇంకా కట్ చేసేసుకోవాలి. ఇది మనం కొంచెం ముదిరింది అనుకుంటే మనకు అది ఎలా ఉంటుందంటే స్వీట్నెస్ అనేది పోతుంది, అంత స్వీట్గా ఉండదు. లేత గడ్డే మనకి బాగా స్వీట్గా అనిపిస్తుంది అనమాట. కాబట్టి ఇలా కొంచెం లేతగా ఉన్నప్పుడే ప్రతిరోజు తాగుతున్నాను. నేను 3 మంత్స్ బ్యాక్ అన్నాను కదా! నేను రీసెంట్‌గా వన్ వీక్ బ్యాక్ నేను టెస్ట్ చేయించుకుంటే నాకు 12% వచ్చింది బ్లడ్. చాలా చాలా బాగా ఇంప్రూవ్ అయింది. దీంతో పాటు నేను కిస్మిస్ కూడా తింటున్నానండి. దీనివల్ల నా బ్లడ్ చాలా ఇంప్రూవ్ అయింది. నేను చాలా ఆరోగ్యంగా ఉన్నానేమో అని ఫీలింగ్ కలుగుతుంది. చాలా హ్యాపీగా వర్క్ చేసుకోగలుగుతున్నాను నా వర్క్ నేను. అండ్ స్కిన్‌లో కూడా చాలా చేంజ్ అయితే వచ్చింది. మీరు చూస్తున్నారు కదా! యెస్. ఆరోగ్యమే మహాభాగ్యం అండి. మనం డబ్బులు ఎంత సంపాదించుకున్నాం అనేది కాదు. ఆ సంపాదించుకుంటానికి మనం ఆరోగ్యంగా ఉండాలి కాబట్టి ఫస్ట్ మన ప్రిఫరెన్స్ హెల్త్ మీద పెట్టాలండి. యాక్చువల్‌గా మీ అందరికీ తెలుసు నేను పీసీఓడీ పేషెంట్‌ని. యాక్చువల్‌గా నాకు ట్యూబర్క్యులోసిస్ వచ్చింది. చాలా ప్రాబ్లమ్స్ నేను ఫేస్ చేసిన తర్వాత నాకు హెల్త్ మీద బాగా కాన్సంట్రేషన్ అనేది పెరిగింది. ఇంట్లోనే నాకు నేను ఓన్‌గా అన్ని పనులు చేసుకుంటాను. నాకు మెయిడ్ ఎవరు లేరు. మనం తీసుకునే ఫుడ్ నుంచి ఆరోగ్యంగా ఉంటే మనం ఇంట్లో పనులన్నీ చేసుకోగలుగుతాం. ఫ్యామిలీని హ్యాపీగా చూసుకోగలుగుతాం. కాబట్టి మీరు కూడా వీట్ గ్రాస్‌ని ఇలా ఇంట్లోనే పెంచుకోండి. ప్రాసెస్ చూపించాను నేను మీకు. చాలా ఈజీ ప్రాసెస్. ప్రతిరోజు ఒక గ్లాస్ తీసుకోండి. హెల్తీగా ఉండండి. ఇప్పుడు మీరు మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇటువంటి బోల్డన్ని వీడియోస్ మీరు నా ఛానల్‌లో చూడాలి కాబట్టి. నచ్చిందా video? Okay. I am so happy. Thanks for watching my video. Take care. Bye bye. Keep smiling always. Thanks for watching. Bye.